Hello everyone, welcome to Sam creative ideas. మేమందరం కలిసి అయితే మా ఊరు వచ్చామండి, మొత్తం మళ్ళీ ఫ్యామిలీ ఒక వ్లాగ్ చేయడానికైతే. సో యాక్చువల్గా అయితే మా పిన్ని వాళ్ళు దేవుడికి పెట్టుకుంటున్నారు అనమాట. దేవుడు అంటే పొలాల్లో వెలుస్తుంది కదా uppalammatalli, ఆ టైప్ ఆఫ్లో ఒక దేవుడికి అయితే పెట్టుకుంటున్నాం అనమాట. అదే కాకుండా మా ఊర్లో అయితే katamayyapandaga కూడా ఉంది. సో ఆ రెండింటి కోసం అనేసి అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలవడానికి అయితే నేను వచ్చాను అనమాట. సో ఇంకా ఫెస్టివల్ అయితే స్టార్ట్ అవుతుంది. నేనైతే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సో అక్కడ గుడి దగ్గర మంచిగా దేవుడిని అయితే పూజించేసి యాటను కోసి అయితే ఫంక్షన్ చేస్తారనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆల్రెడీ మీ ట్రిప్లో చూసారు కదా, ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మళ్ళీ గెట్ టుగెదర్ లాగా మీట్ అవుతాం అనమాట. సో ఈ విధంగా ఉంటుంది మా ఫంక్షన్. సో ఫంక్షన్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి అండ్ మేము డ్యాన్స్ కూడా వేస్తాము. ఇంకైతే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఆల్రెడీ అమ్మ వాళ్ళు అయితే మార్నింగ్ 5 o'clockకే వెళ్ళారు. నన్ను కూడా రమ్మన్నారు కానీ నాకు చిన్నోడు ఉన్నాడు కదా, కష్టం అవుతుంది అనేసి. ఇక చూడండి నా చేతిలో వాటర్ బాటిల్, వాడి చెప్పులు, హ్యాండ్ బ్యాగ్లో వాడి బట్టలు అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి 5:45 అయింది. ఇంకా పొలం దగ్గరికి వెళ్ళేసరికి ఒక 20 మినిట్స్ టైం అయితే పడుతుంది అనమాట. సో అక్కడికి వెళ్ళాక కార్యక్రమం ఎలా ఉంటుందో వీడియో అంతా చూపిస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇక్కడైతే మా వాళ్ళు రెడీ అయ్యి కూర్చున్నారు, వెళ్తున్నాం. మా అమ్మ చూడండి ఇక పండగ అనేసి ముగ్గులు మంచిగా వేసింది. ఊర్లో మంచి మెలకలు ముగ్గులు వేస్తారు కదా, సో ఇది. సో అందరం అయితే బయలుదేరిపోయాం. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని. సో ఇంకా మేమైతే పొలం దగ్గరికి అయితే బయలుదేరాము. ఇంటి దగ్గర నుంచి పొలానికి అయితే ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. మామూలుగా మనకి సాగర్ డ్యాంలో వాటర్ ఉన్నట్టయితే ఈ పొలాలన్నీ పచ్చ పచ్చగా ఉంటాయన్నమాట, మంచిగా పండి. ఈసారి ఏంటంటే ఈ ఇయర్ నీళ్ళు లేకపోవడం వల్ల భూమి చూడండి ఎలా ఉందో, ఖాళీగా ఉంది. సో నీళ్ళు ఉంటేనే కదా పొలాలు అయితే పండేది. ఇక మార్నింగ్ వ్యూ అయితే అద్దరిపోయింది. అప్పుడైతే 6 o'clock అవుతుందన్నమాట. చూడండి సన్లైట్ అయితే అప్పుడప్పుడే వస్తుంది, ఎంత బాగుంటుందో. పక్కన కాలువ కూడా ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నీళ్ళు లేక ఆ కాలువ కూడా ఎండిపోయి ఉంది. సో ఇంకా ఎవ్రీ ఇయర్ మాకు ఎప్పుడైనా ఏమైనా మొక్కులు ఉంటే మాత్రం ఖచ్చితంగా పొలంలో ఉన్న uppalammatalliకి అయితే యాటన్ కోసం అయితే పెట్టుకుంటా ఉంటాం. ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళ పొలంలో అయితే మా పిన్ని వాళ్ళు అయితే దేవుడికి పెట్టుకుంటున్నారనమాట. సో ఫైనల్గా అయితే దేవుడికి పెట్టుకున్న చోట దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. సో ఇంకా మా పెద్దవాళ్ళు అయితే మార్నింగ్ 5 గంటలకే అక్కడికి వచ్చారనమాట. ఇంకా వచ్చేసి దేవుడి గుడిని అయితే మంచిగా డెకరేషన్ చేశారనమాట. మంచిగా పూలు పెట్టి పసుపు కుంకుమలు అయితే పెట్టేశారనమాట. ఇంకా ముందు రోజే దేవుడి గుడికి అయితే చక్కగా అయితే సున్నాలు వేస్తారు. మనం ఎప్పుడైతే దేవుడికి పెట్టుకుంటామో అదే రోజు ముందు రోజు అయితే దేవుడి గది అయితే ఓపెన్ చేసేసి లోపల ఉన్న డోర్ అయితే ఓపెన్ చేసేసి దేవుడి సామాన్లు కొన్ని ఉంటాయన్నమాట, అవన్నీ క్లీన్ చేసేసుకొని మన గుడికి అయితే ఖచ్చితంగా అయితే సున్నాలు వేసేసి మొత్తం ముగ్గులతో అయితే అలంకరించాలన్నమాట. ఇదైతే ఎవ్రీ ఇయర్ మా నాయనమ్మ చేస్తుంది. బట్ ఈ ఇయర్ మా నాయనమ్మ కొంచెం చేత కాకపోవడం వల్ల మా అమ్మ పిన్ని వాళ్ళైతే అందరు చేశారనమాట.
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మేమైతే మా ఇండ్లలో ఎలాంటి ముఖ్యమైన ఫంక్షన్స్ కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా అయితే ఉప్పలమ్మ తల్లికి అయితే పెట్టుకుంటాం అనమాట. ఇంకా మేము ఏ కోరికలైనా ఇక్కడ కోరుకొనేసి మంచిగా ఉప్పలమ్మ తల్లికి అయితే యాటను కోసుకొనేసి ఇలా మందు అయితే ఆరపోస్తాం అనమాట. ఇదైతే తెలంగాణలో అయితే ఎక్కడైనా ఉండే ఆనవాయితీ అనమాట. చాలామంది అయితే ఇట్లా ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇంకా అమ్మవారికి గొర్రెపోతును బలిచ్చిన తర్వాత ఇలా బలిని అయితే మొత్తం మనకు ఎంత పొలం అయితే ఉంటుందో ఆ పొలం చుట్టూ అయితే ఇలా కర్రలు పట్టుకొని గట్టిగా ఉరుక్కుంటా వెళ్తూ ఉంటారనమాట. బలి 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 అనుకుంటా వెళ్తూ ఉంటారనమాట. మనకైతే ఎంత పొలం ఉంటుందో ఆ పొలం చుట్టూ చల్లుతూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి పంటలు బాగా పండుతాయనేసి ఒకప్పటి నుంచి వచ్చిన ఆనవాయితీ అనమాట. అందుకే ఎవ్రీ ఇయర్ అయితే ఇలా దేవుళ్ళకు పెట్టుకొనేసి ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటారు. ఇదైతే మా చిన్నప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ. ఎప్పుడైనా మాకు ఎలాంటి అయినా కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేస్తారు. చూడండి ఎలా ఉరుకుతున్నారో, కర్రలు పట్టుకొని బలి బలి అనుకుంటూ ఉరుకుతున్నారు. చిన్నప్పుడు ఇవన్నీ చూస్తే నాకు చాలా భయం అనిపించేది. బట్ ఇవి పెద్దయ్యాక ఇవైతే అలవాటు అయిపోయాయి. సో ఇంకా ఇక్కడైతే బలి చల్లే కార్యక్రమం అయితే అయిపోయింది. ఇక్కడ మేమందరం కలిసి అయితే ముచ్చట్లు పెడుతున్నాం. అప్పుడు టైం వచ్చేసి 6:30 అయిపోయింది. ఇంకా టీ తాగేసి టిఫిన్లు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా రావాల్సిన చుట్టాలు అయితే రావాలన్నమాట. సో ఇక్కడ మా గ్యాంగ్ అందరం కూర్చొని అయితే మంచిగా ముచ్చట్లు వేస్తున్నాం. ఇక్కడైతే టెంట్లు వేస్తున్నారు మా వాళ్ళందరూ కలిసి ఒక మంచి టెంట్ అయితే తీసుకొని వచ్చారనమాట. దాన్ని అయితే ఇంకా టెంట్లు వేసే వాళ్ళు కాకుండా మా వాళ్ళే అన్ని పనులు చేస్తారన్నమాట. ఈ విధంగా కర్రలు కట్టేసి టెంట్లు కూడా వేసేస్తున్నారు. సో ఇంకా హోల్ డే అంతా అక్కడే ఉంటాం అనమాట. ఇంక ఇక్కడే ఫుల్ సెలబ్రేషన్ ఉంటుంది. అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకోవడం, ఏమైనా గేమ్స్ ఆడటం, డ్యాన్సులు వేయడం,
ఇంకా ఎవ్రీథింగ్ ఆ రోజు అంతా మేము ఏ రోజైతే ఉప్పలమ్మకు పెట్టుకుంటామో ఆ రోజైతే ఖచ్చితంగా హోల్ డే అంతా పొలం దగ్గరే ఉంటాం అనమాట. ఇక్కడ అంతా బలి కార్యక్రమం అయిపోయిన తర్వాత మా నాన్న అయితే గుడి చుట్టూ అంతా కడిగేస్తున్నారు. ఇక్కడ చూడండి యాటనైతే కట్ చేస్తున్నారు అనమాట.
పోతున్నాయి ఇంకా బావగారు ఏదో ట్రాక్టర్ తోలినట్టు బిల్డప్ ఇస్తుంది. ఏమో.
సో ఇంకా టెంట్ వేయడం అయితే పూర్తయిపోయింది. ఇక్కడైతే ఉప్మా చేయడానికి అయితే స్టవ్ని అయితే రెడీ చేస్తున్నారు. చక్కగా అయితే పసుపు కుంకుమ అయితే చల్లేశారు, స్టవ్ కూడా పూజ చేశారనమాట. ఇక్కడ అత్తయ్య వాళ్ళు అయితే మంచిగా ఉప్మాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నారు, అన్ని కట్ చేసుకొని.
ఉదయం పూట తాగేది పేషెంట్లు.
టీ చేస్తుంది మా అమ్మ ఉదయాన్నే అందరికి. ఇక మంచి చిన్న గ్యాస్ పెట్టుకొని.
ఇది
ఏం చేస్తారు అమ్మాయిలు?
ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ వేయండి.
ఉప్మానా? ఉప్మా చేయడానికి ఏంది ఇంతమంది తిప్పాలా గంటని?
అయ్యి ఒకటి
టమాటో బాత్
అయ్యి అయ్యి మాడిపోతున్నాయి.
కాదు, గోవాలో టమాటా బాతే, మన ఇంటికాడ టమాటా బాతేనా?
అన్ని బాగున్నాయి.
బాత్ టమాటా అంట.
అన్నందేనా?
ఇక మా నాయనమ్మ ఈ వయసులో కూడా ఎంగుగా ఉంటుంది. హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. ఏంది తెలుగుదేశం అనే? ఆఖరిసారి ఏంది నీకు ఆఖరిసారి ఉండదు లేవే. ఆహా, ఓకే ఓకే.
సో ఇక్కడైతే యాటన్ కట్ చేస్తున్నారు. ఒక ఇద్దరు మనుషులకి యాటన్ కట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట. ఇక్కడ పొట్ట పేగులను అయితే నీట్గా క్లీన్ చేస్తున్నారు. మామూలుగా పొట్ట పేగులను క్లీన్ చేయడమే చాలా టైం పడుతుంది అనమాట యాటలకి. సో ఇక్కడ వీళ్ళు చూడండి ఎంత నీట్గా అయితే క్లీన్ చేస్తున్నారు. ఇక తర్వాత అయితే మా బాబాయ్ అయితే కళ్ళు గీసుకొని వచ్చారనమాట. చూడండి నిండు కుండలో ఉంది కళ్ళు. ఇంకా రాగానే మా నాన్న అయితే కళ్ళునైతే దేవుడి దగ్గర అయితే ఆరపోసారనమాట. సో ఇంకా దేవుడి దగ్గర ఆరబోసిన తర్వాత ఇంకా మా వాళ్ళందరూ అయితే కళ్ళు తీసుకున్నారు. సో ఇంకా యాక్చువల్గా ఏంటంటే మేము గౌడ్స్ అనమాట. మా చిన్నప్పటి నుంచి మా తాతయ్య మా నాన్న వాళ్ళు అయితే అప్పట్లో అయితే కళ్ళు గీసేవాళ్ళు. దీన్ని అయితే ముస్తాద్ అంటారనమాట. ముస్తాద్తో పాటు ఒక చాక్ కూడా ఉంది చూసారు కదా. ఇక్కడ వెనకాల బ్యాగ్ వచ్చేసి కత్తులు తగిలించుకోవడానికి అనమాట. ఎందుకంటే తాటి చెట్టు ఎక్కిన తర్వాత వాటిని చెక్కడానికి ఆ కళ్ళు గీయడానికి అయితే ఈ కత్తులను అయితే ఉపయోగిస్తారనమాట. సో ఇంక ఈ విధంగా ఉంటుంది కళ్ళు గీసే వాళ్ళది. ఇక్కడ చూడండి మా పిన్ని కూడా కళ్ళు తాగుతుంది. మా ఇళ్ళల్లో లేడీస్ అయితే కళ్ళు తాగుతూనే ఉంటారు, ఎందుకంటే కళ్ళు చాలా మంచిది హెల్త్కి అనేసి. అండ్ ఏంటంటే చిన్నప్పుడు మా ఇంట్లో కళ్ళు ఎక్కువ గీసేవాళ్ళు కాబట్టి ఇంకా లేడీస్కి అయితే కళ్ళు తాగితే మంచిది, చాలా చలువ చేస్తుంది అన్న ఉద్దేశంతో లేడీస్ అయితే అప్పుడప్పుడు కళ్ళు అయితే తీసుకుంటారనమాట ఫ్రెష్గా ఉన్నప్పుడు. సో ఇంక ఇక్కడైతే మా వాళ్ళందరూ ఒక్కొక్క కప్పు అయితే కళ్ళు అయితే ఇలా తాగారనమాట.
అందులోంచే పోయి ఇంకో బాటిల్ పోతాడు పోవాలని. ఇంకోటి పోతే అలా వేయలేదు ఇక.
కోకా కావాలా?
సో ఇక్కడ చూడండి మా నాన్న ఎలా తాగుతున్నాడో. కళ్ళు అయితే గుటక దించకుండా ఆకుతో అయితే కళ్ళు తాగుతున్నాడు. మామూలుగా కళ్ళు ఇలా ఆకులో పోసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందంట.
జై ఉప్పలమ్మ తల్లి, జై ఉప్పలమ్మ తల్లి.
సో ఇంకా ఉప్పలమ్మ తల్లి దగ్గర ఎటువంటి వంట చేసినా సరే ఖచ్చితంగా ముందైతే ఉప్పలమ్మ తల్లికి పెట్టిన తర్వాత మనం తినాలన్నమాట. ఇంకా ఉప్మా రెడీ అయిపోయిన తర్వాత అయింది కాబట్టి మా పిన్ని అయితే ఉప్మా అయితే దేవుడి దగ్గర పెట్టేసింది. ఇక మేమైతే ఉప్మాతో పాటు మామిడికాయ పచ్చడి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా పొలాలలో మామిడికాయ పచ్చడితో తింటే ఒక ముద్ద అయితే ఎక్స్ట్రానే పోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది పొలాలలో పచ్చడితో తింటే. ఇంక యువతల సైడ్ అయితే మా అత్తయ్య వాళ్ళైతే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. తెలంగాణలో బగారా రైస్ అనేది చాలా ఫేమస్ కదా, చాలా టేస్టీగా వండుతారు మా వాళ్ళైతే బగారా రైస్. ఇంకా దీంతో పాటు బోటిని అయితే అక్కడ క్లీన్ చేసి అయితే రెడీగా పెట్టారనమాట. ఇంకా బోటిని ఉడకపెట్టేసి వండడమే నెక్స్ట్ అయితే. ఇక్కడ చూస్తే మనకు ఒక కోతి వచ్చింది. కోతి వచ్చేసి దేవుడికి అయితే దండం పెట్టుకుంటుంది చూడండి. మాకైతే చాలా బాగా అనిపించింది. కొంచెంసేపు దాన్నే ఇలా చూస్తూ ఉండిపోయాం. ఇక్కడైతే బోటి అయితే ఉడుకుతుంది అనమాట. ఇక ఉడికిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి బోటి ఫ్రై అయితే చేసేస్తారనమాట. ఇక్కడైతే కొంచెం చేపల కర్రీ చేస్తున్నారు, ఎందుకంటే మా వాళ్ళు కొంతమంది మటన్ తిన్న వాళ్ళకైతే చేపలు అనమాట. ఇక్కడ మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. వెంట వెంటనే వన్ బై వన్ వంటలు అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే చింతపులుసు కూడా రెడీ అవుతుంది, ఎందుకంటే చారు ఉంటే బాగుంటుంది అనేసి ఇలా చింతపండు పులుసు అయితే చేస్తున్నారనమాట. ఇంకా దీంతో పచ్చి ఆనియన్స్ వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ చారు అయితే. ఇంకా మా అత్తయ్య అయితే టేస్ట్ చేస్తుంది అనమాట. ఇలా వన్ బై వన్ వంటలు అయితే 11 o'clock కల్లా పూర్తయిపోయాయండి. సో ఇంకా తొందరగా యాటను కట్ చేయడం అయిపోయింది కాబట్టి ఇంకా వంటలు కూడా తొందరగా అయిపోయాయి. ఇంకా చుట్టాలు రాగానే చక్కగా అందరం కలిసి అయితే తింటామే అనమాట.
మధ్యలో తర్వాత వేరే వస్తాయి.
అలాగే మసాలా పొడి అన్ని చల్లుకోండి. మసాలా పొడి
అడుగు మాడుతుంది, ముక్కలు అట్లనే వాసన.
జనాలు అత్తలు గోడలు మాట్లాడే పాడుతున్నారు.
కలర్లే పెద్దగా అయిపోయాయి.
ముందు ఉడికిందా చూసుకుర్రా అమ్మా.
ఇంకా ఆల్మోస్ట్ ఆల్ వంటలన్నీ పూర్తయిపోయాయండి. ఇక మా లేడీస్ చూడండి చేపలు వేసుకొని అలా మంచిగా అలా పడుకున్నారనమాట. ఇక నెక్స్ట్ మా నాయనమ్మ వాళ్ళు అయితే హైదరాబాద్ నుంచి వచ్చారు. వీళ్ళు మార్నింగే రావాలి కానీ కొంచెం లేట్ అయిపోయింది అనమాట.
అందరు బాగురా? అదే మేము బాగున్నాం, బాగురా?
సో ఇంక ఇక్కడైతే మా పిన్ని పడి పెట్టడానికి అయితే రెడీ చేస్తుంది. మనం చేసిన వంటలు ప్రతి ఒక్కటైతే ప్లేట్లో పెట్టాలన్నమాట. మంచిగా బగారా రైసు, మటను, బోటి, ఇంకా తలకాయ కూర అనమాట. మనం ఏమేం చేసామో అవన్నీ ఒక ప్లేట్ నిండా పెట్టేసేసి దేవుడి దగ్గర పెట్టి మనం పడి పెట్టి దండం పెట్టుకోవాలన్నమాట. ఇక దీంతో పాటు కళ్ళు, కొంచెం మందు, నీళ్లు అన్నీ ఆరిపోయాలన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాత కొంచెంసేపు దేవుడి దగ్గర ఉంచిన తర్వాత ఆ పడిని అయితే తలా ఒక ముద్ద అయితే తింటారు. ఇక్కడైతే మళ్ళీ కొంచెం బోటి అయితే వండుతున్నారు అనమాట. ఇక్కడ మా అమ్మ మా పిన్ని అయితే మంచిగా దేవుడి దగ్గరికి వెళ్ళేసి పడి పెడుతున్నారు అనమాట. ఇక పడి పెట్టేటప్పుడు కూడా ఎవ్రీ వన్ ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అందరూ అక్కడికి వచ్చేసి ఖచ్చితంగా దండం పెట్టుకొని ఇక్కడ అక్కడ మందు ఉంటుంది కదా, అదైతే ఆరపోసిన తర్వాతనే దండం పెట్టుకొని అయితే కిందకు వచ్చేసేయాలన్నమాట. ఇంకా పడి అయితే తలా ఒక ముద్ద అయితే చేతిలో పెడతారనమాట. దాన్ని కళ్ళకద్దుకొని తినాలి. దాని తర్వాతనే ఇంకా మనం ఫుడ్ తినాలన్నమాట. ఇక్కడైతే మా వాళ్ళైతే మంచిగా బోటీ ఫ్రైని అయితే ప్లేట్లో వేసి తలా ఒక ప్లేట్ అయితే ఇచ్చారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది మామూలుగా మా వాళ్ళు చేస్తే. ఇంకా పొలాల్లో తింటే మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ చిన్నపిల్లలు అయితే మంచిగా అన్నం తింటున్నారు. ఇక జెంట్స్ చూడండి చక్కగా సిట్టింగ్ అయితే వేసారనమాట. ఇదైతే మా ఇంట్లో కామనే అనమాట ఏ ఫెస్టివల్ అయినా. ఇంకా మా నాయనమ్మ చూస్తే మంచిగా తలకాయ బొక్కలు, నల్లి బొక్క ఉంటుంది కదా, అదైతే ఎలా తింటుందో చూడండి. ఫైనల్గా అందరూ అన్నం తినే వాళ్ళైతే అన్నం తింటున్నారు, ఎందుకంటే వంటలన్నీ పూర్తయిపోయాయి కాబట్టి చక్కగా తింటున్నారు. ఇంకా వచ్చే చుట్టాలు అయితే వస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూసారు కదా ఎన్ని కార్లు ఉన్నాయో. ఒకప్పుడు అయితే అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక ట్రాక్టర్లో వచ్చేవాళ్ళం, ఎంత బాగా అనిపించేదో. ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీకి ఒక కార్ అయిపోయేసరికి అందరం విడివిడిగా రావాల్సి వస్తుంది. ఎనీవే ఎట్లా వచ్చినా సరే అందరం అయితే కలుసుకుంటున్నాం. ఇక్కడైతే ఇంకా మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇక వన్ బై వన్ అయితే చుట్టాలు వచ్చేస్తున్నారు. చక్కగా అయితే అందరం కలిసి తినుకుంటాం, ముచ్చట్లు అయితే పెట్టేసి ఫుల్గా ఎంజాయ్ చేసాం ఆ రోజు అయితే. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత ఆ రోజు అయితే యాక్చువల్గా father's day అనమాట. సో ఇంకా father's day రోజు సెలబ్రేషన్ చేయడానికి అయితే ఇక్కడైతే అందరం డిస్కషన్ అయితే పెట్టామన్నమాట.
కాదు, వాళ్ళ ఇచ్చేస్తున్నా.
సో ఇక్కడ మనీ గోల్ ఏంటంటే మేమందరం కలిసి father's day celebration చేయాలనేసి. కాకపోతే అక్కడ ఏంటంటే అందరికీ బాబాయిలు, నాన్నలు, పెదనాన్నలు ఉన్నారనమాట. సో అందరం కలిసి 100 100 రూపీస్ వేసేసుకొని ఇలా మనీ అంతా కలెక్ట్ చేసేసుకొని ఒక 4 kgs cake తెప్పిద్దామనేసి అక్కడైతే ప్లాన్ చేస్తున్నాం అనమాట. దాని గురించి అయితే డిస్కషన్ అనమాట. ఇక దీని తర్వాత కేక్ అయితే ఆర్డర్ పెట్టేసాము. ఇంకా మా కబడ్డీ ఆట చూడండి, లేడీస్ కబడ్డీ అయితే అద్దరిపోయింది.
సో ఇంకా మేమైతే కబడ్డీ అయితే ఫుల్గా ఆడాము, ఫుల్గా ఎంజాయ్ చేసాము అండ్ ఫుల్గా కూడా అలసిపోయాం అనమాట. అసలు మా వాళ్ళు అయితే వయసుతో తేడా లేకుండా సూపర్గా ఆడారు కబడ్డీ అయితే. ఇంకా ఫైనల్గా అయితే ఈవినింగ్ అయిపోయింది, 6 o'clock అయింది అనేసి అక్కడ ఉన్న టెంట్ కూడా తీసేసాం, కేక్ కూడా వచ్చేసింది అనమాట. ఇక 2 టేబుల్స్ వేసేసి కేక్ అయితే డెకరేషన్ చేసాం. ఇంకా మా జెంట్స్ అందరినీ అంటే మా ఫాదర్స్ అందరినీ పిలిచేసేసి హ్యాపీగా కేక్ కట్ చేయడం అనమాట. అసలు ఈ రోజు అయితే మేమైతే మర్చిపోలేంది, ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే అందరం కలుస్తాం కదా, అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఈవెంట్స్ వస్తే ఆ రోజు అయితే ఎప్పటికీ గుర్తుండిపోతుంది అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇలా father's day celebration చేసినందుకు. సో గ్యాంగ్ అంతా కలిసి ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసాం. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
కానీ బాగుందిరా, స్టైలిష్ గా ఉంది. వైట్ ఎక్కువ
ఇది మా ఫాదర్స్, ఇది మా ఫాదర్స్. రావాలి రావాలి రావాలి, రండి రండి రండి.
పట్టుకోండి. కనిపిస్తుంది కనిపిస్తుంది. విశ్వ తేజ ఇటు చూడండి. Vishnu Teja, Father's Day to you. నాయన మా పిల్లలకు కట్ చేస్తుంది, వాళ్ళ నాన్న అనుకొని, వాళ్ళ నాన్న లాగా అనుకొని పిల్లలకు కట్ చేస్తుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి. కట్ చేయమా, కట్ చేయమాకండి, ఇష్టం వచ్చినట్టు ఖరాబ్ అయింది.
Happy Father's Day to you. Come on.
మాత్రం మామూలుగా ఉండొద్దు.
Happy Father's Day to you. కాకులు తోలినట్టే ఉంది, కాకులు తోలినట్టుంది.
ఇంకా ఫైనల్గా అయితే father's day celebration అయితే అయిపోయిందనమాట. ఇంకా నైట్ అయితే అప్పుడు 8 o'clock అయిందనమాట. ఇక అప్పుడైతే అందరం ఫోన్ లైట్స్ వేసుకొని మరి అయితే భోజనం చేసాం. ఎందుకంటే uppalammatalli దగ్గర చేసిన వంట అయితే అక్కడే అయిపోవాలన్నమాట, ఇంటి దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళకూడదు. సో దానికోసం అయితే అక్కడే వండిన వంటలన్నీ అయితే పూర్తి చేసుకొని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరామంట. వెళ్ళేదారిలో అయితే కాటమయ్య గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఆ రోజు ఉప్పలమ్మ తల్లికి పెట్టుకునేది కాకుండా katamayyapandaga కూడా ఉందని చెప్పాను కదా. సో ఇక్కడ ఈ దేవాలయానికి అయితే మార్నింగే రావాలి, కానీ మాకు కుదరకైతే ఈవినింగ్ వచ్చామన్నమాట. ఇది ఏంటంటే గౌడ్స్ పండగ అనమాట. ఎందుకంటే కళ్ళు గీసేది ఒక వృత్తి కాబట్టి ఆ వృత్తికి సంబంధించిన పండగ అనమాట. సో ఒక ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి అయితే ఈ ఫెస్టివల్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడైతే దర్శనం చేసుకొని కొంతసేపు ఇలా కూర్చొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇంకా నెక్స్ట్ డే నా వీడియో వచ్చేసి నా మ్యారేజ్ డే అనమాట. మా వెడ్డింగ్ యానివర్సరీకి మా వాళ్ళు ఏ విధంగా సెలబ్రేట్ చేశారో, అసలు నాకు ఏ విధంగా సర్ప్రైజ్ ఇచ్చారనేసి ఆ వీడియో ఉంటుందండి, తప్పకుండా వాచ్ చేయండి.